గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. ఇక్కడ ఇటీవల ఒక సోషల్ మీడియాలో ఒక యూట్యూబ్ ఛానల్ మేము మాత్రమే వాస్తు ప్రకారం వందకి వంద పర్సెంట్ ప్లాన్ ఇస్తాము, వాస్తు ప్లాన్ అంటే మేము మాత్రమే ఇస్తాము అని ఒక నకిలీ వాస్తు ఛానల్ చెప్పుకొచ్చిందండి. సో ఎన్నో నేను ఆయాది లెక్కల్ని ప్లాన్లని ప్రజలందరికీ గతంలో చూపించాను. ఆ నకిలీ వాస్తు ఛానల్ ఇచ్చిన ప్లాన్లన్నీ కూడా ఆయాది లెక్కలన్నీ కూడా నకిలీ. సో ఒక మిత్రుడు ఒక ఆయాది లెక్క ప్లాన్ని పంపించడం జరిగింది. సార్ పరిశీలించి చెప్పండి ఇది ఏం జరిగింది అని. సో మీ అందరికీ నేను చూపిస్తున్నానండి. సో ఇక్కడ జీరో అంశ జీరో వచ్చింది. ఇక్కడ ఆయుష్ ఎంత వచ్చిందో చెప్తాను, నక్షత్రము, వ్యాయము ఇవన్నీ ఎంతెంత వచ్చాయి. కానీ ఇక్కడ చూడండి అంశ జీరో వచ్చింది. ఏదైనా మీకు ఇచ్చిన ఆయాది లెక్కల్లో జీరో వస్తే, అంశ ఇక్కడ జీరో వచ్చింది. సో జీరో వస్తే అది నకిలీ ఆయాది లెక్క. ప్రతి విషయం గురించి నేను క్యాలిక్యులేషన్ చేసి ప్రజలకు ఒక ఫుల్ ఎపిసోడ్ చేశాము, అది త్వరలో టెలికాస్ట్ చేస్తాము. ఇది నకిలీ ఆయాది లెక్క. ఒక వీడియోలో కీర్తి రాఘవ గారు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు అని ఇలాంటి ఏదైతే సంభాషణలో అన్నారో, సో ప్రజల్ని నకిలీ ఆయాది లెక్కలిచ్చి కన్ఫ్యూజ్ చేస్తున్న ఒక నకిలీ ఛానల్ ఏది అనేది కీర్తి రాఘవ గారు తెలుసుకోవాలి. ప్రజల్ని ఎవరు నకిలీ ఆయాది లెక్కలు ఇస్తున్నారు సున్నాలు వచ్చేటట్టు. గౌరవనీయులైన అందరు వాస్తు వ్యక్తులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మనం ఇచ్చే ఆయం లెక్కలలో లేదా ఆయాది లెక్కలలో ఏదైనా సున్నా వస్తే మనం ప్రజలకి ఆయాది గణనం ఇస్తామా? ఇవ్వము. సో ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అంటే నకిలీ ఆయాది లెక్క చేసి ఇవ్వడం జరిగింది. సో ప్రజల్ని ఎవరు నకిలీ వాస్తు ప్లాన్లు ఇస్తున్నారు, ఎవరు నకిలీ ఆయాది లెక్కలు ఇస్తున్నారు? వంద పర్సెంట్ వాస్తు ప్లాన్ కావాలంటే మేమే అని చెప్పుకున్నారు. సో ఎన్నో ఆయాది లెక్కలు ప్లాన్లు నేను అన్ని ప్రజలందరికీ చూపించడం జరిగింది. దయచేసి జాగ్రత్త పడండి ఇలాంటి నకిలీ ఆయాది లెక్కల గురించి. సో ఫుల్ ఎపిసోడ్ ఉంది, మీ అందరికీ లెక్కలు చేసి నేను నిరూపిస్తాను. ధన్యవాదాలు.